పౌలు సాక్ష్యం. నేటి వాక్య భాగం కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువవాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడుటకు యోగ్యుడను కాను. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం. పునరుత్థానానికి గల గొప్ప సాక్షులలో స్వయంగా పౌలే ఒక సాక్షి. ఎందుకంటే ఓ అవిశ్వాసిగా యేసు మృతుడని అతడు గట్టిగా నమ్మాడు. అతని జీవితంలో కలిగిన సమూల మార్పు, అతని జీవితంలోకి హింసను బాధలను తీసుకొచ్చిన ఆ మార్పు ప్రభువు నిజంగా మృతుల్లో నుండి లేపబడ్డాడనడానికి తప్పకుండా ఓ నిదర్శనం. తన రక్షణ కేవలం ప్రభువు యొక్క కృపా కార్యమేనని పౌలు స్పష్టపరిచాడు. పౌలు పాఠకులు అవును, యేసు మృతులలో నుండి లేపబడ్డాడని అంగీకరిస్తాం అంటారు. అప్పుడు పౌలు జవాబిస్తూ, మీరది నమ్మితే ఆ పక్షంలో మృతులందరూ లేపబడతారని నమ్మి తీరాలి అంటాడు. ఎందుకంటే పునరుత్థానం లేనట్లయితే క్రీస్తు కూడా లేపబడలేదు. ఆయన లేపబడనట్లయితే ప్రకటించడానికి సువార్త లేదు. సువార్త లేనట్లయితే మనం వ్యర్థంగా నమ్మినట్టే, మనం ఇంకా మన పాపాల్లోనే ఉన్నాం. పునరుత్థానం లేనట్లయితే మృతి చెందిన విశ్వాసులకు ఏ నిరీక్షణ లేనట్టే, మనం వారిని తిరిగి ఎప్పుడూ చూడము. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండు నుండి పంతొమ్మిది వరకు చూడండి. ముగింపు స్పష్టమే. మనకి లోకంలో కేవలం బాధలు మాత్రమే ఉండి మనం ఎదురు చూడడానికి ఏ భవిష్యత్ మహిమ మనకు లేనట్లయితే క్రైస్తవుడిగా ఉండడం ఎందుకు? పునరుత్థానం ముఖ్యమైనది మాత్రమే కాదు, అది ప్రథమ ప్రాముఖ్యత గలది. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఎందుకంటే మనం నమ్మేదంతా దానిపైనే ఆధారపడి ఉంది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మృతులలో నుండి పునరుత్థానం గురించిన మీ నిరీక్షణ నేడు మీరు జీవించే తీరులో ఎలాంటి వ్యత్యాసాన్ని కలిగిస్తుంది? ఆమెన్.